ओं गंग नम ऐं सरस्वते नम ओं श्रीमात्रे नम श्रीगुरुभ्यो नम ओं झेय सदा सब मंडल मज्यवर्ती नारायण सरसीजा सन्निष्ट केयूरवान् मकुंडल हिह हिणमयु ध धृतशंकचक्र भास्कराय विदे महज्युतिमहे तन्नो आदि ప్రచోదయాతో వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము కలుగుగాక ఆరోగ్యం భాస్కరాదిచ్చే సమస్త మానవులకి ఆరోగ్యాన్ని సంతృప్తికరంగా పుష్టిగా ఇచ్చేటటువంటి సూర్య భగవానుడు ఈ నెల అక్టోబర్ పదిహేడవ తేదీన తన యొక్క శత్రుక్షేత్రమైనటువంటి నీచ స్థితిని పొందుతున్నాడు తులారాశిలో నీచ స్థితిని పొందేటటువంటి సమయము ఆయన ఆ రాశిలో సంచరించేటటువంటి సమయము దాదాపుగా పది రోజులు తులారాశిలో అనగా అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై ఏడో తేదీ వరకు కూడా ఈ సూర్య భగవానుడు ఇటు చిత్తానక్షత్రములోను ఇటు రాహు నక్షత్రంలో ఒక రెండు తన యొక్క నీచ స్థితిని పొంది ఎవరికైతే వారి యొక్క జాతకరీత్యా సూర్యగ్రహ అనుగ్రహము లేదో సూర్యుడి ద్వారా ఎవరికైతే పాపాధిపత్యము నడుస్తున్నదో సూర్యుడు ఎవరి జాతకంలోనైతే ఇబ్బందిగా ఉండి ఇబ్బంది పెడుతున్నాడో అట్లాగే రవి మహర్దశ కానీ రవి అంతర్దశ కానీ ముఖ్యంగా సింహరాశి అలాగే ఆ సూర్యుడు యొక్క నక్షత్రాలైనటువంటి కృతికా నక్షత్రము ఉత్తర ఫలిముని నక్షత్రము అలాగే ఉత్తరాషాఢ నక్షత్రము ఈ యొక్క నక్షత్ర జాతకులు సింహరాశి వారు సూర్య మహర్దశ అంతర్దశ జరుగుతున్నటువంటి వారందరికీ కూడా మరి ఈ సూర్యుడు అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారవ తేదీ వరకు కూడా తన యొక్క శత్రుక్షేత్రమైన తులారాశిలో ఉండటం ద్వారా అటు ఆరోగ్యాన్ని అట్లాగే ఉద్యోగ సంబంధిత విషయాలయంతో కొన్ని ప్రతికూలతలని అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో అంటే పిత్రార్జిత విషయాలు కావచ్చు న్యాయస్థాన విషయాలు కావచ్చు లేదా ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నాలు చేస్తున్నారో అంటే జడ్జీలు అట్లాగే న్యాయమూర్తులు ఆ పెద్ద పెద్ద హోదాలోకి వెళ్ళాలనుకునేవారు అలాగే ఎవరైతే స్పెషలిస్టులు ఉంటారో అంటే మూత్రపిండాల స్పెషలిస్టులు ఉంటారు డాక్టర్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు ఎవరైతే వైద్య రంగంలో వైద్య రంగానికి సంబంధించి ఎగ్జామ్స్ రాస్తున్నారో కాకపోతే వైద్య రంగంలో ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వైద్య రంగంలో ఒక ఆసుపత్రిలో ప్ర ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు కార్పొరేట్ ఆసుపత్రి కావచ్చు చిన్న ఆసుపత్రి ఏదైనా సరే ఆసుపత్రిలో తమ యొక్క ఉద్యోగ బాధ్యతలు స్వీకరించడానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళందరికీ కూడా మరి ఈయన యొక్క స్థితి కొంత భంగాన్ని కలుగు చేస్తోంది ఎందుకంటే సూర్యుడు ప్రతి మానవుడి యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ వీరి యొక్క ఉదర భాగాన్ని గుండె భాగాన్ని సూచించేటటువంటి వాడు ప్లస్ మెదడుని శిరో భాగాన్ని సూచించేటటువంటి వాడు రక్తాన్ని సూచించేటటువంటి వాడు మరి ఇటువంటి రవి ముఖ్యమైనటువంటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో కొంతమందికి సైనిక్స్ అంటే ఆ శిరో సంబంధిత ఏ అయినా విపరీతమైన తలకాయ నొప్పులు కావచ్చు లేకపోతే శుక్ర శుక్ర శుక్రరాశిలోకి వస్తున్నాడు కాబట్టి నేత్ర సంబంధిత వ్యాధులు కావచ్చు అది మూత్రపిండాలకి సంబంధించినటువంటి స్థానము కావచ్చు కాబట్టి అది కావచ్చు వివాహపరమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నటువంటి వారు కోర్టుల రీత్యా అక్కడ కూడా వీరికి కొంత అడ్డు పరిస్థితి గడ్డు పరిస్థితి ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా సూర్యుడు ఈ యొక్క నీచ స్థితిలోకి వచ్చినప్పుడు కలిగేటటువంటి ఇబ్బందులు కలుగు చేస్తారు కాబట్టి అట్లాగే ఇప్పుడు ఈ ఇప్పుడు ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో రవితో పాటుగా కుజుడు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృచ్ఛిక రాశిలోకి అడుగుపెట్టి దాదాపుగా డిసెంబర్ ఏడవ తేదీ వరకు కూడా అక్కడే ఆయన యొక్క సొంత క్షేత్రంలో ఉంటాడు అట్లాగే బుధగ్రహము ఈ బుధగ్రహము అక్టోబర్ మూడో తేదీ నుండి అక్టోబర్ ఇరవై మూడవ తేదీ వరకు తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి ఆ మిత్రుడితో రవితో కలిసి చక్కగా తులారాశిలో ఉంటాడు గురుడు గురుడు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఇటు రుజుమార్గంలో నవంబర్ పదకొండు వరకు నవంబర్ పదకొండవ తేదీ నుండి ఆ డిసెంబర్ ఐదో తేదీ వరకు వక్రగతిని ఇటు రుజుమార్గము వక్రగతిలో కర్కాటక రాశిలో ఉండి తన ప్రయాణాన్ని ముందుకు వెనక్కి అతిచారత్వంతో వక్రంతో వక్రత్వంతో ఆ యొక్క కర్కాటక రాశిని ఆదేశిస్తూ చారం చేస్తూ ఉంటాడు చరరాశిలో అట్లాగే శుక్రుడు ఈయన అక్టోబర్ తొమ్మిదవ తేదీన ఆల్రెడీ ఈ యొక్క కన్యారాశిలో నీచస్థితిని పొంది నవంబర్ ఒకటో తారీఖు వరకు కూడా ఈయన శుక్రుడు కన్యా రాశిలో స్థితిని అనుభవిస్తూ ఉంటాడు శని మహానుభావుడు అక్టోబర్ ఐదో తేదీ నుండి పూర్వభద్రా నక్షత్రంలోకి వచ్చి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా తన యొక్క వక్రత్వంతో మీనరాశిలో సంచరిస్తూ నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి మార్గంలోకి అడుగు పెడతాడు మీనరాశిలో రాహుగ్రహము కుంభరాశిలో చక్కగా ఆయన పూర్వాభద్రా నక్షత్రంలో ఉండి నవంబర్ ఇరవై తేదీన తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిషా నక్షత్రంలో కుంభరాశిలోని చారాన్ని వెనక్కి ఆయన ఒక్కరికతో ఉంటుంది కాబట్టి వెనక్కి ప్రయాణం చేస్తూ ఉంటాడు కేతువు సింహరాశిలో పూర్వ ఫలుగునీ నక్షత్రంలోనే తన యొక్క చారని జలుపుతూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసం పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారు వరకు కూడా గ్రహాల యొక్క పరిస్థితులు మిగతా రాశులు అంటే మేషరాశి నుంచి ద్వాదశ రాశులు అయినటువంటి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశులు వారికి ముఖ్యంగా మాస ఫలితారో అంటారు వీటిని సూర్యుడు కుజుడు బుధుడు శుక్రుడు ఇవి చాలా ఫాస్టెస్ ఫాస్టెస్ట్గా తమ యొక్క ఫలితాలను ప్రసాదించేటటువంటి మోబుల్ ప్లానెట్స్ కాబట్టి అవి ఉన్నటువంటి రాసుల రీత్యా ఉన్నటువంటి నక్షత్రాల రీత్యా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి అట్లాగే గోచారంలో గురుడు శని రాహుకేతువులు మరి లాంగ్యూటీని ప్రసారించే గ్రహాలు చారణ జరిపే గ్రహాలు మరి వాటిల్లో కూడా నక్షత్ర పరంగా పరంగా కొన్ని గ్రహాలు మారుతున్నాయి కాబట్టి వాటి పరంగా ఏ ఏ రాసులు వారికి ఏ ఏ ఇబ్బందులు కలుగుతాయి ఏ ఏ శుభాలు జరుగుతాయో మనము ఈ యొక్క తులా సంక్రమణంలో మనకి ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన కార్తీవీర్యార్జున జయంతి సందర్భంగా గోపాష్టమి సందర్భంగా మరి ఆ యొక్క పీఠంలో గోపూజతో పాటుగా కార్తవీర్య అంటే ఎవరైతే నష్ట ధన ద్రవ్యము సువర్ణము పోగొట్టుకున్నారో దొంగిలించబడిందో ఎవరికైతే ఆటంకాలు బాగా ఉద్యోగం కానీ వివాహ వ్యవస్థలో కానీ ముఖ్యంగా కోర్టు రుణ పరంగా కోర్టు వ్యవహారాలు కానీ లేకపోతే ఈ యొక్క ఫోన్ల ద్వారా వచ్చినటువంటి వాట్సపుల్లో వచ్చినటువంటి లింకులు ఓపెన్ చేయడం ద్వారా ఎంతోమంది వా ప్రలోభాలకి లొంగి డబ్బు వస్తుందనే ఆశతో ఎవరైతే ధనాన్ని మూకంబడిగా చాలామంది కోల్పోయిన పరిస్థితులు నాకు వచ్చిన ఫోన్ల రీత్యా నేను చూశాను కాబట్టి వాళ్ళందరి యొక్క ధనము తిరిగి రావటానికి చిన్న ప్రయత్నం ఇది అట్లాగే కార్తీవీర్యార్జునుడు దత్తాత్రేయుడు భక్తుడు శిష్యుడు కాబట్టి ఆయన సహస్ర బాహులు కలిగి ఎంతో మందికి ఎన్నో రకాలైనటువంటి శుభాలని చేకూర్చాడని శాస్త్రము చెబుతోంది ఎంతోమంది ఈయన్ని సుమంతో సుమంతో కార్తీవీర్యార్జునయ నమ అనే యొక్క ఆ మంత్రాన్ని రోజు నూట ఎనిమిదో వెయ్యో ఎనిమిది సార్లు చక్కగా జపించి పోగొట్టుకున్న వస్తువుల్ని కూడా పొందినటువంటి వాళ్ళు ఉన్నారు మరి ఇలాంటి ఈ యొక్క శుభ సందర్భంలో మా యొక్క పీఠంలో వేద పండితులైనటువంటి బ్రాహ్మణుల సమక్షంలో ముందు మూడు రోజులు చక్కగా స్వామివారి యొక్క మంత్రంతో జపాన్ని ఆచరించి ఇరవై తొమ్మిదవ తేదీ స్వామివారికి హోమము రుద్రపాశుపతము అంటే కార్తీవీర్యార్జున మంత్ర సహిత రుద్రపాశుపత హోమాన్ని చేయదలిచి ఉన్నాను కాబట్టి ఈ యొక్క హోమం ద్వారా ఎవరైతే ఏ యొక్క సంకల్పాన్ని కోరుకున్నారో ఆ సంకల్పం సిద్ధించటానికి తమ యొక్క డబ్బులు తమకు రావటానికి పోగొట్టుకున్న బంగారం కానీ లేకపోతే చోరత్వం జరిగిన వస్తువులు కానీ ఇవన్నీ కూడా లభించడానికి ఇది ఒక చిన్న చిరు ప్రయత్నంగా నేను తలపెట్టాను కాబట్టి ఎవరైతే ఆసక్తి ఎవరైతే నమ్మకము స్వామివారిని నమ్మి నాకు ఫోన్ చేసి తమ యొక్క గోత్రనామాలు ఇస్తారో చక్కగా వారందరివి నే చెప్పి చేసి ఆ తదుపరి ఆ స్వామివారికి చేసినటువంటి ఆ మూలమంత్ర బీజాక్షరాలతో సంపుటీకరణతో చేసినటువంటి ఆ హోమ భస్మ ప్రసాదాన్ని ఆయనకి కట్టినటువంటి కంకణ దారాన్ని కూడా మీకు నేను చేరవేసే ప్రయత్నం అయితే చేస్తాను కాబట్టి మా పీఠంలో శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో హైదరాబాద్లోనే ఉంటుంది ఎవరికైతే సమస్యలు ఉన్నాయో జాతకరీత్యా ముఖ్యంగా ఈ గోచార ఫలితాలన్నీ కూడా మనకి మనం పుట్టినటువంటి సమయానుకూలంగా మన జన్మజాతకం పూర్వజన్మ కర్మలన్నీ మనం పుట్టినప్పుడు జాతక చక్రంలో చక్కగా పెట్టబడి ఉంటాయి వాటి రీత్యా ఏ ఏ దశలు జరుగుతున్నాయి అంతర్దశలు జరుగుతున్నాయి ఆ సందర్భంలో ఇప్పుడు గ్రహాలు ఏ ఏ నక్షత్రాల్లో ఉండి మన జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి అంతా ఇప్పుడు అద్దంలో కనపడుతూ ఉంటుంది కాబట్టి జన్మ జాతకం చూస్తే కానీ ఇప్పుడు వీరికి పాజిటివ్ జరుగుతుందా నెగిటివ్ జరుగుతుంది అనే విషయాన్ని మనం చెప్పలేం కాబట్టి ఈ గోచార ఫలితాలు నామమాత్రకంగా అంటే కొంతమందికి జాతకం తెలియని వాళ్ళకి చూచే చోళ అని అశ్విని నక్షత్రం అని ఇట్లా కొన్ని పేర్లను బట్టి నక్షత్రాలు ఉంటాయి అంటే జన్మ నక్షత్రము జన్మలగ్నము జన్మరాశి ఇవన్నీ జాతకరీత్యా ఉన్నటువంటి వాళ్ళకి గోచారం చక్కగా అర్థంలా ప్రస్ఫుటంగా ఏ ఏ కార్యక్రమాలు వివాహం కాని వాళ్ళకి ఎప్పుడు వివాహం అవుతుంది ఉద్యోగం ఎప్పుడు అవుతుంది ఇలాంటి విషయాలని ఉన్నంతలో సూక్ష్మంగా మనకు ఉన్నటువంటి మాకున్నటువంటి జ్ఞానం ద్వారా చూసి వారి యొక్క జాతకాలలో ఏదైనా దోషాలు ఉంటే వారికి వాటికి సంబంధించినటువంటి దోష పరిహారాలని మా పీఠంలో ఎప్పటికెప్పుడు చక్కగా జపాల రూపకంగా రుద్రాభిషేకాల రూపకంగా అట్లాగే హోమ రూపకంగా చేస్తూ ఉంటాము ప్రతి అమావాస్యకి చాలా మందికి కూడా ఈ శనిగ్రహ దోషాలు ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు ఏవైతే దశలు అంతర్దశలు బాలేకపోయినా కార్యక్రమాలు ఒకటి పదిసార్లు జరుగుతూ పునర్భూ దోషం ఉన్నా అట్లాగే శనిగ్రహం వల్ల ఎవరికైతే అనారోగ్యము కార్య ఆటంకాలు ఆలస్యాలు ఇబ్బందులు ఇవన్నీ మృత్యు దోషాలు ఇవన్నీ జరుగుతున్నా అమావాస్య రోజు పుట్టినటువంటి వారికి కానివ్వండి అట్లాగే జా జన్మజాతకరీత్యా కొన్ని నక్షత్ర దోషాలలో పుట్టిన వాళ్ళు ఉంటారు సంధి దోషాలు నక్షత్ర సంధి రాశి సంధి గండాంత దోషాలు వీటన్నిటి పరంగా మేము ప్రతి అమావాస్యకి మా నా పీఠంలో చక్కగా పండితుల చేత హోమాన్ని చేయదలుచుకుంటూ ఉంటాను అలాగే చేస్తూ ఉంటాను కూడా కాబట్టి ఎక్కువగా అంటే ఇండివిజువల్గా జాతకరీత్యా చూసుకొని చేసుకునేటటువంటి వాళ్ళు చేసుకోవచ్చు అట్లాగే ఈ యొక్క ప్రతి అమావాస్యకి నేను చేసేటటువంటి హోమంలో ఎవరైనా సరే ఉన్నంతలో నన్ను సంప్రదిస్తే మనం ఆ వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలని ఆ రోజు హోమంలో నక్షత్ర హోమము నవగ్రహ హోమము ఏదైనా ఒక రుద్ర పాశుపతము ముఖ్యంగా మృత్యున్య పాశుపతము శనిగ్రహ పాశుపతాలతో ఎప్పుడూ మా పీఠంలో జరుగుతూనే ఉంటాయి కాబట్టి చక్కగా ఇది గమనించండి అందరూ కూడా మరి ఈ యొక్క మాసంలో ఆ మనకి పంతొమ్మిదవ తారీఖు నుంచి కూడా ఆ మాస శివరాత్రి ఇరవయో తారీఖు అమావాస్య ఇరవై ఒకటో తారీఖు మంగళవారం అమావాస్య అయింది ఈ రోజున విశేషమైనటువంటి హోమాన్ని చేస్తున్నాము అమావాస్య హోమాన్ని మంగళవారం కూడా అయింది కాబట్టి ముఖ్యంగా పాశుపత హోమం ఒకటి జరుగుతోందండి అట్లాగే ఇరవై రెండవ తారీఖున కార్తీక మాస ప్రారంభము ఈ యొక్క కార్తీక మాసంలో అందరూ చక్కగా నిత్యము శివారాధన చేసుకోండి కార్తీక మాసంలో మొదటి నాలుగు రోజులు చక్కగా అభ్యంగన స్నానము శిరస్నానము చేసి కార్తీక పౌర్ణమి రోజున చక్కగా సముద్ర స్నానము నదీ స్నానము చేసి అందరూ ఆరోగ్యంగా ఉండటానికి ఇది సులభమైనటువంటి మార్గము ఎందుకంటే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణమేని శివుడు అలాగే ఆ యొక్క హరి వీళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు ఆప్యాయత ఉండేటటువంటి ఆ ఇద్దరు మహానుభావులు మనల్ని స్థితికారకత్వంగా లైకారకత్వంగా మనల్ని పరిపాలింపబడుతూ ఉంటారు కాబట్టి దామోదరాయన మహ అనేటటువంటి మంత్రంతో ఈ నెల రోజులు అందరూ శివకేశవుల్ని అర్చిస్తూ ఎన్నో వ్రతాలు గాని అట్లాగే ఎన్నో రుద్రాభిషేకాలు చేసుకుంటూ సహస్ర లింగార్చనలు కానీ రుద్ర పాశుపత హోమాలు కాని బిల్వ దళార్చనలు కానీ ఇట్లాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి మా పీఠంలో అట్లాగే నీళ్ళు కూడా అలాంటి వాటిల్లో ఎన్నో పాల్గొని మీకు దగ్గరగా ఉన్న గుళ్ళల్లో కానీ మీ ఇళ్లలో గానీ ఇలాంటివి చేసుకుంటూ ఆ పా పరమేశ్వరుడు అట్లాగే లక్ష్మీనారాయణుడైనటువంటి కేశవుడి యొక్క అనుగ్రహాన్ని దామోదర స్వరూపంగా పొంది మరి ఈ యొక్క ఇరవై ఐదో తారీఖు నాగుల చవితి వస్తోంది అట్లాగే ఇరవై ఆరో తారీఖు నాగపంచమి ఐదో తారీఖున కార్తీక పౌర్ణమి అట్లాగే ఎనిమిదవ తారీఖున సంకష్టహర చతుర్థి పదకొండవ తారీఖున కాలభైరవ అష్టమి పద్దెనిమిదవ తారీఖున నవంబరు మాస శివరాత్రి పంతొమ్మిది నవంబర్ పంతొమ్మిది పోలాల అమావాస్య ఈ విధంగా ఈ నెల రోజులు కూడా మనకి సూర్య సంక్రమణంలో కార్తీక మాసంలో విశేషమైన కార్యక్రమాలు రవి నీచపడతాడు కాబట్టి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మన యొక్క దేహ ఆరోగ్యాన్ని దేహ సౌష్ఠవాన్ని ఆత్మవిశ్వాసాన్ని ఆత్మస్థైర్యాన్ని పెంచుకునేటానికి అట్లాగే సూర్యగ్రహ బలాన్ని ఆపాదించుకోవడానికి చాలా ఉత్తమమైనటువంటి సమయము ప్రతి ఒక్కరూ ఈ నెల రోజులు ముఖ్యంగా పది రోజులు అక్టోబర్ పదిహేడు నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని వినండి లేదా నిత్యము ఒకసారి పారాయణ చేయండి సూర్యగ్రహానికి మనం శక్తిని పెంచాలి ఆయన నీచస్థితిని పొందుతున్నప్పుడు ఆ శక్తి మనం ఎప్పుడైతే పెంచుతామో అది మళ్ళీ మనకి ప్రతిబింబించి సూర్యుడు మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు ఉద్యోగ అవకాశాలు ఇస్తాడు ధనాన్ని ఇస్తాడు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడని గుర్తించాలి కాబట్టి మరి ఇప్పుడు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం తులారాశి అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారవ తేదీ వరకు తులారాశిలో లాభాధిపతి అయినటువంటి సూర్యుడు నీచస్థితిని పొంది సంక్రమించినటువంటి ఈ నెల రోజులు కూడా వీరికి ఆల్రెడీ ఈ యొక్క జన్మరాశిలో పాపగ్రహమైనటువంటి ధన సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఉండటం వలన ఎన్నో చిత్తచాంచల్యాలు మానసిక ఆందోళనలు చేద్దామనుకున్న ప్రతి పనిలో ఆటంకాలు శారీరక పీడలు అనారోగ్య బాధలు ఇవన్నీ కూడా కలుగుతూ ఇప్పుడు సూర్యుడు కూడా ఇక్కడికి వచ్చేసరికి అనుకున్న అభీష్టాలు నెరవేరక ఆ మానసిక వ్యాకులత ఎక్కువై తండ్రి యొక్క సహకారాన్ని పొందుతూ నేను ఏది సాధించలేకపోతున్నాను అనేటటువంటి ఆత్మ న్యూనతా భావము వీరి యొక్క అనారోగ్యానికి అవుతుంది కాబట్టి సూర్యుడు జన్మరాశిలో నీచస్థితిని ఎప్పుడే పొంది ఉన్నాడో ఈ నెల రోజులు వీరు సూర్య నమస్కారాలు చేయాలి ప్రతినిత్యము సూర్యోదయానికి సమయంలో పూర్వం లేదా సూర్యోదయానికి ఇరవై నాలుగు నిమిషాలు వరకు కూడా సూర్య నమస్కారాలు ఓం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ శ్రీ సవిత్రు సూర్యనారాయణ స్వామినే నమ అనేటటువంటి ఈ యొక్క మంత్రాన్ని లేదా ఓం హ్రీం సూర్యాయ నమ అనుకుంటూ పన్నెండు నమస్కార ముద్రలను వేసుకుంటూ ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని వదలకుండా పట్టుకొని ఆరుసార్లు చదివిన వాడికైతే ఆరోగ్యంతో పాటుగా ఉద్యోగ లాభము ఐశ్వర్య సిద్ధి ఆత్మ నిగ్రహ శక్తి పంచేంద్రియ శక్తి వీరికి లభిస్తుంది పంచభూతాలు వీరిని చక్కగా అనుగ్రహిస్తాయి ఎందుకంటే ఏ గ్రహం అయితే మనల్ని ఇబ్బంది పెడుతుందో బలం కోల్పోయి ఆ బలాన్ని మనం కొంత స్వయంకృతంగా దాన్ని పెంపొందించుకోవాలి ముఖ్యంగా తులారాశి వారికి రవి కుజుల వలన దేహ ఆరోగ్య నష్టము కలుగుతుంది మానసిక వ్యాకులత పెరుగుతుంది ఆత్మ నిగ్రహ శక్తి తొలగుతుంది ఉద్యోగ విషయంలో వీరు అనుకున్నది జరగ ఇబ్బందులు పడతారు కొంతమంది అయితే గనక తండ్రికి సంబంధించిన పిత్రార్జిత విషయంలో కానీ అన్నదమ్ములకి అట్లాగే వ్యాపార సంబంధిత ధన విషయంలో వీరికి కోర్టు కేసులు ఎందు ఎదురుచే ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది గవర్నమెంటు రాజదండన అంటే ఏదైనా కోర్టులో ప్రతికూలత కనిపించి వీరు జైలుకి వెళ్ళే పరిస్థితులు కూడా కనుకుంటాయి వ్యాపారపరంగా మోసాలు చేయడం ద్వారా కూడా కొంతమందికి జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది అంటే వీరికి నాకు ఆ మంత్రి తెలుసు ఈ ఎమ్మెల్యే తెలుసు పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు అని ప్రభు ప్రభు ప్రలోభంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ సమయంలో సూర్యగ్రహ అనుగ్రహం లేక ఇబ్బందులు పడతారు కాబట్టి వీరు తప్పనిసరిగా ఇప్పుడు ఇంకా ఇట్లా అక్టోబర్ ఇరవై ఏడు తర్వాత కుజుడు ద్వితీయంలోకి వస్తున్నాడు అంటే వ్యాపారం ద్వారా వీరుకున్న తెలివి తినటంతో ఏదో రకంగా ధనం అయితే ఆర్జిస్తారు కానీ కొన్ని ప్రమాదాలు జరిగే కుటుంబంలో విరోధాలు పెరిగే అవకాశము బంధుమిత్రులతో నష్టము కలిగే అవకాశం ఉంటుంది ఎందుకంటే వీరి యొక్క రాస్యాధిపతి అయిన శుక్రుడు పన్నెండులో ఉండటం ద్వారా కొంత సుఖప్రాప్తి కలిగినప్పటికీ కూడా ధన విషయంలో ఆకస్మికంగా కొన్ని నష్టాలు కలగటానికి అట్లాగే వీరు ఏదైనా వాహన రూపకంగా గృహ రూపకంగా ఆ భార్యాభర్తల రూపకంగా ఇద్దరు సంతకాలు చేసి ఏదైనా ఒక వస్తువు కొని దానికి సంబంధించిన డబ్బుని చెల్లించకపోతే అది కోర్టు కేసులో పడి వీరు ఇబ్బందులు పడటము అట్లాగే స్త్రీపరమైనటువంటి కొన్ని సమస్యలు వీరికి ఎదురవటము బంధుమిత్రులతో ఆర్థిక పరమైనటువంటి లోపాలు కలగటము భార్యాభర్తల్లో ఎవరో ఒకళ్ళు బంధువుల యొక్క మాటలు విని వారికి ఇన్స్పైర్ అయి వీళ్ళ యొక్క కుటుంబంలో ఆర్థిక పరమైన విషయాలలో తెగింపులు చేసుకునే పరిస్థితికి వెళ్తారు కాబట్టి ఇక్కడ కొంచెం భార్యాభర్తలు జాగ్రత్తగా ఆలోచిస్తూ ముందుకు నడవాలి తప్ప ఎవరి ప్రలోభాలకి లొంగద్దు పెళ్ళైన తర్వాత భార్య భర్త భర్త భార్య మాట వింటూ జీవితాన్ని గడపాలి పిల్లల సౌఖ్యం గురించి ఆలోచించాలి తప్ప తల్లి తండ్రి అక్క చెల్లి ఇవన్నీ కూడా తటస్థం చేసుకొని ఎవరికిచ్చే వాల్యూస్ వాళ్ళకి ఇచ్చి ముందుకు వెళ్ళటంలో చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకున్నాడే భార్యాభర్తల బంధం గొప్పగా నిలబడుతుంది లేనిపోయినటువంటి యువో ఫీలింగ్స్ అధికారము దర్పము ఆ లేకపోతే నాకి నాకన్నా గొప్పవాళ్ళు లేరు నేనే గొప్ప ఇలాంటివన్నీ మనసులోంచి తీసేయాలి భార్యాభర్తలు భార్యాభర్త అంటే అర్ధనారీశ్వర స్వరూపం ఒకవేళ మీ కుటుంబంలో ఎవరికైనా తులారాశి వారికి భార్యాభర్తల సంబంధ విషయాలలో ఇబ్బందులు కనుక కలుగుతున్నట్లయితే అర్ధనారీశ్వర స్తోత్రాన్ని నిత్యము ఇరువురు కూర్చొని చదవండి ఆ అక్షతలు శిరస్సు మీద వేసుకోండి భార్య భర్త కాలకి నమస్కారం చేసుకోండి భర్త అక్షతలు వేసి దీర్ఘ సుమంగలీ భవ అని మనసులో ఉన్న కోరిక చెప్పి వేయండి చాలా శుభం కలుగుతుంది ముఖ్యంగా తులారాశి వారికి ఉద్యోగ విషయంలో అనుకున్నటువంటి కార్యాలలో కొంత ఎదురు దెబ్బలు తగిలినప్పటికీ గట్టి సాధన చేస్తే గనక వీరు చేసే ప్రయత్నంలో సాధన సాధింపు విజయ లక్ష్యము ధన ప్రాప్తి కలగటానికి తులారాశి వారికి గురుగ్రహ బలము చేదోడు వాదోడు అవుతోంది ధన లాభము కలగటానికి అవకాశం ఉంటుంది ఉద్యోగం ద్వారా సంకల్ప సిద్ధి కలిగి ముఖ్యంగా పంచమ రాహువు వలన కొంత సృజనాత్మక శక్తి లోపించడము పూజలు చేయాలనే ఆలోచన ఎంతో అభీష్టము లేకపోవటము ఇలాంటివి వాటి వలన ఆ లేకపోతే ప్రేమించుకున్నటువంటి వధు ఎవరైతే వ్యక్తులు ఇద్దరుంటారో ఆ స్త్రీ పురుషులు వాళ్ళ మధ్య అవసరం లేనటువంటి ఆ అభీష్టాలు ఒకరికొకరు అభీష్టాలు నెరవేరక దూరం అయ్యేటటువంటి పరిస్థితి కలుగుతుంది అట్లాగే ఎవరైనా సరే వాహన యోగము గృహ యోగము చేసుకునేటటువంటి అవకాశము ఈ యొక్క గురుగ్రహ ప్రాప్తి వల్ల కలుగుతోంది లాభంలో ఉన్న కేతువు సర్వత్రా లాభాన్ని ప్రసాదించే పరిస్థితి రవి కుజులకి దానాలు ఇవ్వండి గోధుమలు కందులు లేదా కందిపప్పు గోధుమ రవ్వ ఇవి బ్రాహ్మడికి దానం ఇవ్వండి ప్రతి ఆదివారము మీరు చక్కగా గోధుమ రవ్వ కేసరి తయారు చేసి శ్రీమన్నారాయణ సూర్యనారాయణకి నమస్కారం చేసుకొని ఆయనకి నైవేద్యం పెట్టి పది మందికి చక్కగా వితరణ చేయండి దానివల్ల సర్వత్రా మీకు విజయలాభం కలుగుతుంది ఆరోగ్యం కోసము ఆదిత్య హృదయము నెల రోజులు చేయండి సూర్య నమస్కారాలు చేయండి ఆరోగ్యాన్ని సూర్యనారాయణుడు మీకు విజయవంతంగా శుభప్రదంగా ఇచ్చే ఉన్నాయి ఓం శ్రీమాత్రే నమ